భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమయోగం. శ్రీ భగవాన్ పలికెను, ఓ అర్జున, ఈ ప్రపంచాన్ని తలక్రిందులుగా వేళ్లతో పైన ఉన్న రావి చెట్టుతో పోల్చవచ్చు. దీని వేళ్ళు పైన ఉంటాయి, శాఖలు క్రిందకు ఉంటాయి. ఈ చెట్టు ఆకులు వేద మంత్రాలు. ఎవరు ఈ చెట్టును సమగ్రంగా అర్థం చేసుకుంటారో వారే వేదాలను సరిగ్గా తెలుసుకున్నవారు. ఈ సృష్టిలోని ప్రతి జీవి, వస్తువు ఈ చెట్టు యొక్క కొమ్మలు మరియు వేళ్లతో పోల్చబడతాయి. గుణాల వల్ల సత్వం, రజస్సు, తమస్సు ఈ కొమ్మలు పైకి క్రిందకు వ్యాపించి భోగ వస్తువుల ద్వారా వృద్ధి చెందుతాయి. కర్మలకు సంబంధించిన వేళ్ళు మనుషుల లోకంలో బంధాలను పెంచుతాయి. ఈ చెట్టు యొక్క నిజమైన రూపాన్ని ఈ లోకంలో ఎవరూ పూర్తిగా గ్రహించలేరు. దీని ఆరంభం, అంతం, ఆధారము ఎవరికీ స్పష్టంగా తెలియవు. కనుక దృఢమైన వైరాగ్యమనే కత్తితో ఈ దృఢమైన బలమైన సంసార వృక్షాన్ని ఛేదించాలి. ఆ తరువాత ఆ స్థానాన్ని వెతకాలి. అక్కడికి వెళ్ళిన వారు మళ్ళీ ఈ లోకంలోకి తిరిగిరారు. ఆ స్థానం ఎక్కడైతే జీవులు నిర్మమత్వం, నిరహంకారం, మోహం లేకుండా అన్ని కోరికలను విడిచిపెట్టి ద్వంద్వాలకు అతీతంగా ఆత్మజ్ఞానంతో నిండి ఉంటారో అది నా పరమధామం. సూర్యుడు, చంద్రుడు, అగ్ని కూడా ఆ స్థానాన్ని ప్రకాశింపజేయలేవు. అది నా శాశ్వత నివాసం. ఈ జగత్తులో జీవులు నా సనాతనమైన అంశాలే. అవి ప్రకృతిలోని మనస్సుతో సహా ఆరు ఇంద్రియాలను ఆకర్షించి వాటితో బంధింపబడి ఉంటాయి. జీవుడు ఒక శరీరాన్ని విడిచి మరొక శరీరాన్ని పొందినప్పుడు గాలి వాసనను మోసుకుపోయినట్లుగా జీవుడు ఇంద్రియాలను తనతో పాటు తీసుకుపోతాడు. చెవి, కన్ను, స్పర్శ, రుచి, వాసన మరియు మనస్సు వీటిని ఉపయోగించుకుంటూ జీవుడు విషయాలను అనుభవిస్తాడు. అజ్ఞానులు శరీరంలో ఉన్న జీవుడిని లేదా శరీరాన్ని విడిచిపెట్టే జీవుడిని లేదా గుణాలచే ప్రభావితమైన జీవుడిని చూడలేరు. జ్ఞాననేత్రంతో చూసేవారే దీన్ని చూడగలరు. యోగులు ప్రయత్నించి తమలో ఉన్న ఈ ఆత్మను చూడగలరు. కానీ శుద్ధి లేని మనస్సుతో ప్రయత్నించిన కొందరు దీన్ని చూడలేరు. సూర్యుని తేజస్సు లోకాన్ని ప్రకాశింపజేస్తుంది. అది నాదేనని తెలుసుకో. చంద్రునిలో ఉన్న కాంతి, అగ్నిలో ఉన్న తేజస్సు కూడా నావే. నేను భూమిలోకి ప్రవేశించి నా శక్తితో అన్ని జీవులను ధరించి ఉన్నాను. రసవంతమైన సోమరసాన్ని పోషించి ఓషధులను, మొక్కలను నేను పోషిస్తాను. నేను జీవులందరి జీర్ణాగ్ని రూపంలో ఉంటాను. ప్రాణాపాన వాయువులతో కలిసి ఆహారాన్ని నాలుగు రకాలుగా జీర్ణం చేస్తాను. నేను అందరి హృదయాలలో ఉన్నాను. నా నుండే స్మృతి, జ్ఞానం వంటి కోల్పోవడం జరుగుతాయి. వేదాలన్నిటి ద్వారా తెలుసుకోవాల్సినది నేనే. నేను వేదాంత సారాన్ని తెలుసుకున్న వాడిని, వేదాలను రచించిన వాడిని కూడా. ఈ ప్రపంచంలో రెండు రకాల పురుషులు ఉన్నారు. క్షరుడు అనగా నాశనమయ్యేవాడు మరియు అక్షరుడు అనగా నాశనం లేనివాడు. అన్ని జీవులు క్షరులు.
కుటస్థుడు, నాశనం లేని మార్పు లేని అక్షరుడు. ఈ ఇద్దరి కంటే వేరైన ఉత్తముడైన మరొక పురుషుడు ఉన్నాడు. ఆయనే పరమాత్మ అని పిలువబడే నేను. నేను లోకాలను మూడు లోకాలలో ప్రవేశించి ధరించి ఉన్నాను. నేను క్షరుడిని అధిగమించి అక్షరుడి కంటే కూడా ఉత్తముడైన వాడిని కాబట్టి నేను లోకంలోనూ వేదాలలోనూ పురుషోత్తముడిగా కీర్తించబడ్డాను. ఓ భరతవంశీయుడా, ఎవరైతే నన్ను ఇలా పురుషోత్తముడిగా నిస్సందేహంగా తెలుసుకుంటారో వారు అన్ని విధాలా నన్ను భజిస్తారు. నేను నీకు బోధించిన ఈ అత్యంత రహస్యమైన శాస్త్రం ఇది. దీన్ని తెలుసుకున్నవాడు జ్ఞానవంతుడు, తన కర్తవ్యాన్ని నెరవేర్చుకున్నవాడు ధన్యుడు. ఇక్కడితో భగవద్గీత పదిహేనవ అధ్యాయం ముగుస్తుంది. మీరు ఇంకా మొదటి అధ్యయనాలను చూడకపోయుంటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో అన్ని అధ్యయనాలను కంటిన్యూగా అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని కూడా చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసేయండి. నేను చేసే ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి పదహారవ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.